హాయ్ అండి, హాయ్ ఎవ్రీవన్. ఇంతకుముందు మనము గణిత శాస్త్ర బోధనా పద్ధతులకు సంబంధించి కొన్ని వీడియోలు చెప్పుకోవడం జరిగింది. అయితే ఈరోజు వీడియోలో ఏంటంటే మనం అక్టోబర్ నెలలో నడిచినటువంటి టెట్కు సంబంధించిన మన మ్యాథమెటిక్స్ టూ ఏకి సంబంధించినటువంటి ఈ గణిత శాస్త్ర బోధనా పద్ధతులు అంటే మెథడాలజీకి సంబంధించిన ప్రశ్నాపత్రాలకు సమాధానాలు ఈ వీడియోలో మనము తెలుసుకోబోతూ ఉన్నాం. పద్నాలుగో తారీఖు ఈవినింగ్తో మనకి మ్యాథ్స్ టూ ఏ పేపర్ మొదలైంది. ఓకే, కాబట్టి పద్నాలుగు ఈవినింగ్ పేపరు చూద్దాం. మొదటి ప్రశ్న, సిద్ధాంత శిరోమణి అనే గ్రంథంలో మొదటి భాగము. సిద్ధాంత శిరోమణి అనే గ్రంథంలో మొదటి భాగము. ఒకటి లీలావతి గణితం, రెండు బీజగణితం, మూడు గ్రహ గణితం, నాలుగు గోళాధ్యాయం. సమాధానం వచ్చేసి ఒకటి లీలావతి గణితం. నెక్స్ట్, లక్ష్మి అనే తొమ్మిదవ తరగతి విద్యార్థిని శంకు ఏటవాలు ఎత్తును నిర్వచించింది. ఇది ఈ క్రింది లక్ష్యానికి చెందుతుంది. దేనికి చెందుతుంది అంటే జ్ఞానము. ఓకే, నెక్స్ట్ సిద్ధపరిచే విలువ. సిద్ధపరిచే విలువ విద్యా విలువల వర్గీకరణలో ఎవరి వర్గీకరణలో ఇవ్వబడింది అంటే ఒకటి యంగ్, రెండు బ్రెష్లిచ్, మూడు మున్నిక్, నాలుగు లాక్. ఆన్సర్ వచ్చేసి మూడు మున్నిక్, మూడు మున్నిక్. నెక్స్ట్, పటచిత్రాలు ఏ వర్గీకరణకు చెందుతాయి అంటే ఒకటి త్రిమితీయ ఉపకరణాలు, రెండు దృశ్య శ్రవణ ఉపకరణాలు, మూడు శ్రవణ ఉపకరణాలు, నాలుగు ద్విమితీయ ఉపకరణాలు. ద్విమితీయ పటాలు త్రీడీలో మనము చూపించలేము. ఓకేనా, నాలుగవ ఆప్షను కరెక్ట్. నెక్స్ట్ వచ్చేసి సమ్మేటివ్ అనే పదానికి మూలమైన పదం ఏంటి అని అడుగుతా ఉన్నాడు. మొదటిది సమ్ము, రెండోది సమేషన్, మూడు టోటల్, నాలుగు టోటల్ లెర్నింగ్. దానికి సమాధానం వచ్చేసి ఒకటి సమ్. నెక్స్ట్ పోతే క్రింది వానిలో అన్వేషణ పద్ధతి గుణము కానిది అడుగుతా ఉన్నాడు. అన్వేషణ గుణము కానిది. ఒకటి విద్యార్థులకు అమితమైన ప్రోత్సాహాన్ని ఇస్తుంది. రెండు తక్కువ సమయంలో పూర్తి చేయవచ్చు. మూడు జ్ఞానేంద్రియ శిక్షణకు అవకాశం ఉంటుంది. నాలుగు స్వీయ అభ్యసన అలవాట్లు పెరుగుతాయి. దీనికి సమాధానం వచ్చేసి రెండు తక్కువ సమయంలో పూర్తి చేయవచ్చు అనేది దాని యొక్క గుణము కాదు, దాని యొక్క గుణము కాదు. పదిహేనో తారీఖు జరిగినటువంటి మార్నింగ్ సెషన్కు సంబంధించినటువంటి ప్రశ్నలు మనము చూసుకుందాం.
హేతువాదంలో మానవుని మేధస్సు స్థిరపడే మార్గం గణితం అని చెప్పినవారు? మొదటిది అరిస్టాటిల్, రెండు కామ్టే, మూడు పియర్స్, నాలుగు లాక్. చెప్పినవారు నాలుగు లాక్, నాలుగోది లాక్. నెక్స్ట్, ఈ క్రింది స్పష్టీకరణాలలో వినియోగ లక్ష్యానికి చెందనిది. వినియోగ లక్ష్యానికి చెందనిది వినియోగ లక్ష్యానికి చెందనిది ఏంటంటే ఒకటి సన్నిహిత సంబంధాలను గుర్తించును, రెండు విశ్లేషణ చేయును, మూడు నూతన పద్ధతులను సూచించును, నాలుగు సామాన్యీకరణ చేయును. సామాన్యీకరణ చేయును అంటే ఆన్సర్ వచ్చేసి మొదటిది సన్నిహిత సంబంధాలను గుర్తిస్తుంది అనేది వినియోగం యొక్క లక్ష్యము కాదు. ఓకేనా? నెక్స్ట్, అభ్యాసకుడు సంభావ్యతను తన నిత్య జీవితంలో వినియోగిస్తాడు అనేది ఈ క్రింది విద్యా ప్రమాణానికి చెందును. ఒకటి సమస్య సాధన, రెండు కారణాలు చెప్పడం, నిరూపణలు చేయడం, మూడు అనుసంధానం, నాలుగు వ్యక్తపరచడం. సమాధానం మూడు అనుసంధానం. వార్షిక పథకం రూపొందించేటప్పుడు గుర్తుంచుకోవలసిన అంశాలు: ఒకటి పాఠశాల పనిదినాలు, రెండు స్లిప్ టెస్టుల నిర్వహణకు కావలసిన పీరియడ్లు, స్లిప్ టెస్టులు, ప్రాజెక్టుల నిర్వహణకు కావలసిన పీరియడ్లు. వీటిలల్లా మొదటి ఆప్షన్ ఏంటంటే ఏ మరియు బి కరెక్ట్ అంటున్నాడు, రెండవ ఆప్షను ఏబిసి కరెక్ట్ అంటున్నాడు, మూడో ఆప్షను బి మరియు సి మాత్రమే కరెక్ట్ అని చెప్తా ఉన్నాడు, నాలుగోది ఏ మరియు సి సి మాత్రమే కరెక్ట్ అని చెప్తా ఉన్నాడు. మనకు సమాధానం వచ్చేసి ఏంటంటే మూడు కరెక్ట్ అనమాట. అంటే వార్షిక పథకాన్ని రూపొందించేటప్పుడు పాఠశాల పనిదినాలు లెక్కలో పెట్టుకోవాలి, స్లిప్ టెస్టుల నిర్వహణ అంటే యూనిట్ టెస్టులు కానీ అవి ఉంటాయి కదా, వాటి నిర్వహణకు కావాల్సిన పీరియడ్లు మరియు ప్రాజెక్టుల నిర్వహణకు కావాల్సిన పీరియడ్లు ఇవన్నీ చూసుకోవాల్సి ఉంటుందన్నమాట. నెక్స్ట్, గ్రాడ్యూస్ అనే గ్రీకు పదం యొక్క అర్థము. గ్రాడ్యూస్ అనే గ్రీకు పదం యొక్క అర్థము: ఒకటి గ్రేడు, రెండు మెట్టు, మూడు పురోగతి, నాలుగు మార్కులు. మరి దీనికి అర్థమైందయ్యా అంటే రెండోది మెట్టు అని అర్థం. గ్రాడ్యూస్ అంటే మెట్టు అని. ఓకేనా? నెక్స్ట్, సమస్య పరిష్కార పద్ధతిలో సోపానాలు. సమస్య పరిష్కార పద్ధతిలో సోపానాలు: ఏ సమస్యను గుర్తించడం, బి సమస్యను విశ్లేషించడం, సి సమస్యను పంపిణీ చేయడం, డి సమస్యను సాధించడం. ఓకే, ఇందులో మొదటిది సి వదిలేసి మూడు రైట్ అంటున్నాడు, రెండవది డి వదిలేసి మూడు రైట్ అంటున్నాడు. మూడవది ఏ వదిలేసి మూడు రైట్ అంటున్నాడు. నాలుగవది బి వదిలేసి మూడు రైటు అని చెప్తా ఉన్నాడు. మన ఆప్షన్ వచ్చేసి మొదటిదమ్మ ఒకటి, అంటే ఏబిడి సి అనేది ఆ సోపానంలో లేనిదనమాట. సమస్యను గుర్తించడము, సమస్యను విశ్లేషించడము, సమస్యను సాధించడం అనేవి ఉంటాయి. సమస్యను పంపిణీ చేయడం అనేది ఉండదు. ఓకేనా? నెక్స్ట్ మనము పదిహేనో తారీఖు ఆఫ్టర్నూన్ సెషన్లో జరిగినటువంటి పేపర్కి సంబంధించిన ప్రశ్నలు చూసుకుందాం. ఆవశ్యకత పర్యవసానాలను ఊహించే విజ్ఞానం గణితం అని చెప్పిన వారు ఒకటి బెంజమిన్ పీర్స్, రెండు అరిస్టాటిల్, మూడు జాన్ లాక్, నాలుగు ఆగస్ట్ కామ్టే. ఆ సమాధానం వచ్చేసి మొదటిది బెంజమిన్ పీర్స్, బెంజమిన్ పీర్స్ అన్నమాట. ఎడ్గార్డెల్ అనుభవ శంకువులో చలనచిత్రాలు టెలివిజన్ క్రింద నుండి ఎన్నవ స్థాయిలో ఉంటాయి? చలనచిత్రాలు టెలివిజన్ అయ్యాయి క్రింది నుండి ఎన్నవ స్థాయిలో ఉంటాయని అడుగుతా ఉన్నాడు అడుగుతా ఉన్నాడు. మన ఆప్షన్ వచ్చేసి ఒకటిలో మూడవ స్థానం, రెండోది ఐదవ స్థానం, మూడోది ఏడవ స్థానం, నాలుగోది తొమ్మిదవ స్థానం అని చెప్తా ఉన్నారు. సమాధానం వచ్చేసి మూడు ఏడవ స్థానము, ఏడవ స్థానంలో ఉంటుందన్నమాట. నెక్స్ట్ క్వశ్చన్, బహుపది పరిమాణం ఆధారంగా అభ్యాసకుడు బహుపదులను వర్గీకరణ చేయడం అనునది కింది విద్యా ప్రమాణానికి చెందును. దేనికి చెందును అంటే మొదటిది సమస్య సాధన, రెండు కారణాలు చెప్పడం నిరూపణ చేయడం, మూడు అనుసంధానం, నాలుగు వ్యక్తపరచడం. మన సమాధానం వచ్చేసి రెండు కారణాలు చెప్పడం, కారణాలు చెప్పడం. నెక్స్ట్, పాఠశాలల్లో గణిత సంఘం అంటే మ్యాథ్స్ క్లబ్ గౌరవ అధ్యక్షులు ఎవరు? గౌరవ అధ్యక్షులు ఎవరు? ఒకటి తరగతి నాయకుడు, రెండు తరగతి ఉపాధ్యాయుడు, మూడు గణిత ఉపాధ్యాయుడు, నాలుగు ప్రధానోపాధ్యాయుడు. పాఠశాలలో గణిత సంఘం యొక్క గౌరవ అధ్యక్షుడు ప్రధానోపాధ్యాయుడు. ఓకే, ఆప్షన్ నాలుగు is. Next, grade అనే పదానికి మూలం ఒకటి గ్రాడ్యూస్, రెండు గ్రాడ్, మూడు గ్రో, నాలుగు గ్రోత్. మన ఆన్సర్ వచ్చేసి మొదటిది గ్రాడ్యూస్. సమస్య పరిష్కార పద్ధతి పరిమితులు. ఏ ఎక్కువ సమయం తీసుకుంటుంది, బి అన్ని శీర్షికలకు అనువైనది కాదు, సి ఉపాధ్యాయుడు ఎక్కువ కృషి చేయాలి, డి విద్యార్థులు స్వీయ క్రమశిక్షణ కోల్పోతారు. మన సమాధానం వచ్చేసి రెండు ఏబిసి అనేది కరెక్ట్ అన్నమాట. అంటే ఎక్కువ సమయం తీసుకుంటుంది, అన్ని శీర్షికలకు అనువైనది కాదు సమస్య పరిష్కార పద్ధతి.
ఉపాధ్యాయుడు ఎక్కువ కృషి చేయాలి. నెక్స్ట్ పదహారవ తారీఖు జరిగినటువంటి మార్నింగ్ సెషన్కు సంబంధించిన ప్రశ్న పత్రాన్ని ఇప్పుడు మనం చూసుకుందాం. డాటా అనే గ్రంథ రచయిత ఒకటి అరిస్టాటిల్, రెండు పైథాగరస్, మూడు యూక్లిడ్, నాలుగు టాలమీ. దీని సమాధానం వచ్చేసి యూక్లిడ్ అనమాట. హెర్బార్ట్ పథకంలోని మొదటి సోపానం. హెర్బార్ట్ పథకంలోని మొదటి సోపానము ఒకటి సన్నాహము, రెండు సమర్పణ, మూడు సంసర్గం, నాలుగు సాధారణీకరణం. మొదటిది వచ్చేసి మన సమాధానము సన్నాహం. అభ్యాసకుడు బహుపది పరిమాణాన్ని బట్టి వివిధ బహుపదులకు ఉదాహరణలు ఇవ్వడం అనేది క్రింది విద్యా ప్రమాణం. ఒకటి సమస్య సాధన, రెండు వ్యక్తపరచడం, మూడు అనుసంధానం చేయడం, నాలుగు కారణాలు చెప్పడం, నిరూపణలు చేయడం. మనకి సమాధానం వచ్చేసేది రెండు వ్యక్తపరచడం వ్యక్తపరచడం. నెక్స్ట్ క్రింది వానిలో గణిత బోధన అభ్యసన ప్రక్రియకు సంబంధించిన సాఫ్ట్వేర్ కానిది. ఒకటి జియోజిబ్రా, రెండు అరిజోనా, మూడు మ్యాథ్ ల్యాబ్, నాలుగు బిట్ డిఫెండర్ బిట్ డిఫెండర్. సమాధానం వచ్చేసి మూడు మ్యాథ్ ల్యాబ్. రూబ్రిక్ అనేది రూబ్రిక్ అనేది ఏమిటయ్యా అని అడుగుతా ఉన్నాడు. మొదటిది నికష సాధనం, రెండు అసైన్మెంట్ సాధనం, మూడు స్కోరింగ్ సాధనం, నాలుగు రోబో క్యాంపస్. వీటిలో మన సమాధానం ఏందయ్యా అంటే మూడు స్కోరింగ్ సాధనం. రూబ్రిక్ అంటే స్కోరింగ్ సాధనం. ప్రయోగశాల పద్ధతి గుణాలు. ప్రయోగశాల పద్ధతి గుణాలు. ఏ జట్టు నైపుణ్యాలు పెరుగుతాయి, బి సామూహిక భావన పెరుగును, సి అన్ని శీర్షికలకు అనువైనది, డి పరిశోధన నైపుణ్యాలు పెరుగుతాయి అని చెప్తా ఉన్నాడు. సమాధానం వచ్చేసి ఒకటి ఏ బి డి అంటే జట్టు నైపుణ్యాలు పెరుగుతాయి, సామూహిక భావన పెరుగుతుంది మరియు పరిశోధన నైపుణ్యాలు పెరుగుతాయి అనేది కరెక్ట్ అన్నమాట. ఇప్పుడు మనం నెక్స్ట్ పదహారో తారీఖు జరిగినటువంటి ఆఫ్టర్నూన్ సెషన్కి సంబంధించిన ప్రశ్న పత్రాన్ని మనం చూసుకుందాం అన్నమాట. గణితం సంఖ్య రాశి మాపనాల విజ్ఞానం అని నిర్వచించిన వారు. ఒకటి బెల్, రెండు పాస్కల్, మూడు రస్సెల్, నాలుగు పియర్స్. ఇందులో మన సమాధానం వచ్చేసి ఒకటి బెల్ ఒకటి బెల్.
ఒకే చుట్టుకొలత ఉన్న అన్ని రకాల సంవృత పటాలలోనూ వృత్తం చాలా ఎక్కువ వైశాల్యం కలిగి ఉంటుంది. దీన్ని నిరూపించిన వారు దీన్ని నిరూపించిన వారు ఒకటి యూక్లిడ్, రెండవది ఆర్కిమెడిస్, మూడవది టోలెమీ, నాలుగవది పైథాగరస్. దీన్ని నిరూపించింది పైథాగరస్. పైథాగరస్ ఆప్షన్ నాలుగు కరెక్ట్ అన్నమాట. నెక్స్ట్, అభ్యాసకుడు సమస్యలను సాధించే పద్ధతిని అర్థం చేసుకోవడం అనేది ఈ క్రింది విద్యా ప్రమాణానికి చెందును అంటున్నాడు. ఒకటి సమస్య సాధన, రెండు కారణాలు చెప్పడం నిరూపణలు చేయడం, మూడు వ్యక్తపరచడం, నాలుగు అనుసంధానము. నాలుగు అనుసంధానము. మన ఆన్సర్ వచ్చి రెండవది కరెక్టు, కారణాలు చెప్పడం నిరూపణలు చేయడం. కారణాలు చెప్పడము నిరూపణలు చేయడము. నెక్స్ట్, హెర్బర్ట్ ప్రకారం పాఠ్యపథక రచనలో సాధారణీకరణం కంటే ముందు జరగవలసిన సోపానము. మొదటిది అన్వయము, రెండవది సమర్పణ, మూడవది సంసర్గం, నాలుగవది పునర్విమర్శ అంటున్నాడు. సాధారణీకరణం కంటే ముందు ఆప్షన్ వచ్చేసి మూడు సంసర్గం రైటు. నెక్స్ట్, మదింపు అనేది ఏ పరిమాణాత్మకమైనది, బి గుణాత్మకమైనది. ఆప్షన్స్ వచ్చేసి ఒకటి ఏ మాత్రమే సరైనది, రెండు బి మాత్రమే సరైనది, మూడు రెండు సరికాదు, నాలుగు రెండు సరైనవి అంటున్నాడు. మన ఆప్షన్ వచ్చేసి నాలుగు రెండు సరైనవే. రెండు సరైనవే అంటే పరిమాణాత్మకమైన మదింపు అనేది పరిమాణాత్మకమైనది గుణాత్మకమైనది అని మనము తెలుసుకోవచ్చు. నెక్స్ట్, క్రింది వానిలో ఆగమన ఉపగమానికి చెందిన లక్షణం. ఆగమన ఉపగమానికి చెందిన లక్షణము ఒకటి అమూర్త విషయాల నుండి మూర్త విషయాలకు సాగును, రెండు సాధారణీకరణం నుండి ప్రత్యేక అంశం దిశగా సాగును, మూడు పరిశీలనలు చేయడం ద్వారా సాధారణీకరణం జరుగును, నాలుగు సూత్రాలను పరీక్షించేదిగా ఉంటుంది. మనకు సమాధానం వచ్చేసి మూడు పరిశీలనలు చేయడం ద్వారా సాధారణీకరణించడం జరుగుతుంది జరుగును. ఓకేనా. నెక్స్ట్ మనము పదిహేడవ తారీఖు జరిగినటువంటి ఎగ్జామ్లో టెట్ ఎగ్జామ్కు మార్నింగ్ సెషన్కు సంబంధించిన ప్రశ్నలు మనము చూసుకుందాం. ఎలిమెంట్స్ అనే గ్రంథంలో భాగాల సంఖ్య. ఎలిమెంట్స్ అనే గ్రంథంలో భాగాల సంఖ్య ఒకటి పన్నెండు, రెండు పది, మూడు పదిహేను, నాలుగు పదమూడు. మన ఆప్షన్ వచ్చేసి నాలుగు పదమూడు అనేది కరెక్ట్. క్రింది వానిలో అభ్యసన లక్ష్యాల లక్షణం కానిది.
కానిదండి, ఒకసారి గమనించండి. ఒకటి, ఉపాధ్యాయ కేంద్రీకృతంగా ఉండాలి. రెండు, సవివరంగా అవగాహనతో కూడి ఉండాలి. మూడు, అభ్యసన రుజువులను సులువుగా పొందేలా ఉండాలి. నాలుగు, అభ్యాసకుల నిష్పాదన పరిశీలన ద్వారా పరిశీలింపదగినదై ఉండాలి. ఓకే, మన సమాధానం వచ్చేసి ఒకటి, ఉపాధ్యాయ కేంద్రీకృతంగా ఉండాలి. అభ్యసన లక్ష్యాల లక్షణం కానిది అది, ఉపాధ్యాయ కేంద్రీకృతంగా ఉండాలి అనేది. ఓకే, నెక్స్ట్, అభ్యాసకుడు నాణాలను ఎగురవేసినప్పుడు సాధ్యమయ్యే పర్యవసానాలను గుర్తిస్తాడు అనేది ఈ కింది విద్యా ప్రమాణం ఏంటయ్యా అంటే, ఒకటి అనుసంధానము, రెండు సమస్య సాధన, మూడు వ్యక్తపరచడం, నాలుగు కారణాలు చెప్పడం, నిరూపణలు చేయడం. అంటే మన సమాధానం రెండు, సమస్య సాధన, సమస్య సాధన. Next, the school master's assistant అనే పుస్తకం రాసింది ఎవరు అంటే ఏ థామస్ డిల్వర్త్ చే రచించబడింది, బి మొట్టమొదటి పాఠ్యపుస్తకం ఇది, సి పద్దెనిమిది వందల తొంభై ఏడులో విడుదల అయ్యింది. ఒకటో ఆప్షను ఏ మరియు సిలు వాస్తవాలు, రెండో ఆప్షను మూడు వాస్తవాలు, మూడవ ఆప్షను ఏ మరియు బిలు వాస్తవాలు, నాలుగో ఆప్షను బి మాత్రమే వాస్తవం. ఆప్షన్ వచ్చేసి మూడు, ఏబీలు వాస్తవాలు. అంటే థామస్ డిల్వర్త్ చే రచించబడింది కరెక్టే, మొట్టమొదటి పాఠ్యపుస్తకం ఇది. ఓకే, మొట్టమొదటి పాఠ్యపుస్తకం, ఇవి రెండు కరెక్ట్ అన్నమాట. క్రింది వానిలో వ్యాసరూప పరీక్షల పరిమితి కానిది అంటున్నాడు. వ్యాసరూప పరీక్షల పరిమితి కానిది. ఒకటి అల్ప సప్రమాణత, రెండు అల్ప విశ్వసనీయత, మూడు చికాకును శ్రమను కలిగిస్తాయి, నాలుగు కంటతా పెట్టే అలవాటును నివారించడం. సమాధానం వచ్చేసి నాలుగు, కంటతా పెట్టే అలవాటును నివారించడం అన్నమాట. వ్యాసరూప పరీక్షల పరిమితి కానిది కానిది. ఓకే, నెక్స్ట్ విశ్లేషణ పద్ధతి యొక్క గుణాలు. విశ్లేషణ పద్ధతి గుణాలు: ఒకటి శాస్త్రీయమైనది, రెండు సృజనాత్మకమైనది, మూడు స్వీయ అపనమ్మకం, నాలుగు మనోవైజ్ఞానికము. వీటిలో ఒకటో ఆప్షన్ వచ్చేసి నాలుగవది తప్ప మిగతాయి కరెక్ట్ అంటున్నాడు. రెండవ ఆప్షన్ వచ్చేసి మొదటి తప్ప మిగతాది కరెక్ట్ అంటున్నాడు. మూడవ ఆప్షను ఒకటి రెండు నాలుగు కరెక్ట్ అంటున్నాడు. నాలుగవ ఆప్షను ఒకటి మూడు నాలుగు కరెక్ట్ అని చెప్తా ఉన్నాడు. మనకు సమాధానం వచ్చేసి మూడు, అంటే ఒకటి రెండు నాలుగు కరెక్ట్ అన్నమాట. నెక్స్ట్ మనము పదిహేడవ తారీఖు ఆఫ్టర్నూన్ సెషన్లో జరిగినటువంటి ప్రశ్నలు మనము చూసుకుందాము.
ఓకే, ఫై విలువను సుమారుగా three point one four one six అని మొదటిసారిగా తెలియజేసిన గణిత శాస్త్రవేత్త ఎవరు? ఒకటి అరిస్టాటిల్, రెండు ఆర్యభట్ట, మూడు యూక్లిడ్, నాలుగు పైథాగరస్. ఆర్యభట్ట రెండవ ఆప్షన్ మనకి కరెక్ట్ అనమాట. రెండవ ఆప్షన్ మనకి కరెక్ట్. నెక్స్ట్, సాత్విక్ అనే ఏడవ తరగతి విద్యార్థి వృత్తాన్ని గీశాడు. ఇందులో సాధింపబడిన లక్ష్యం ఒకటి జ్ఞానము, రెండు అవగాహన, మూడు అన్వయం, నాలుగు నైపుణ్యం. ఆప్షన్ వచ్చేసి నైపుణ్యం. నాలుగవ నాలుగవది కరెక్ట్, ఎందుకంటే దాన్ని గీశాడు గీశాడు కాబట్టి నైపుణ్యం. క్రింది వానిలో ఏవి విద్యా ప్రణాళిక నిర్మాణ సూత్రాలుగా పరిగణించబడతాయి? ఏ ప్రయోజన విలువ, బి సన్నాహ విలువ, సి కఠినతా సూత్రం, డి వ్యాసక్తి సూత్రము. మన ఆప్షన్ వచ్చేసి నాలుగు ఏబిసిడి కరెక్ట్ అనమాట. ప్రయోజన విలువ, సన్నాహ విలువ. సూత్రాలకు వచ్చేసరికి కఠినతా సూత్రము, వ్యాసక్తి సూత్రము, వ్యాసక్తి సూత్రము. నెక్స్ట్, ఒక నికష ఇద్దరిచే మూల్యాంకనం చేయబడింది. రెండవ మూల్యాంకనంలో ప్రతి విద్యార్థి యొక్క మొదటి గణనకు మూడు గణనలు పెరిగినట్లు కనుగొనబడింది. అయినా ఆ నికషకు డాష్ కలదు. ఏమి కలదు? ఒకటి సప్రమాణత, రెండు వస్తువాశ్రయత, మూడు విశ్వసనీయత, నాలుగు నిర్వహణ సౌలభ్యం. మన ఆప్షన్ వచ్చేసి మూడు విశ్వసనీయత, విశ్వసనీయత. నెక్స్ట్, క్రింది వానిలో విషయతంత్ర పరీక్షల ప్రయోజనం కానిది. విషయతంత్ర పరీక్షల ప్రయోజనం కానిది. ఒకటి జవాబు వ్రాయడానికి తక్కువ సమయం పడుతుంది. రెండు వ్రాతలో వేగము, శైలి ప్రభావం ఈ పరీక్షలపై ఉంటుంది. మూడు ఈ పరీక్షలు విశ్వసనీయత కలిగి ఉంటాయి. నాలుగు ఈ పరీక్ష నిర్వహణ సులభం. మన ఆప్షన్ వచ్చేసి రెండు వ్రాతలో వేగము, శైలి ప్రభావం ఈ పరీక్షలపై ఉంటుంది. ఏ పరీక్షలు? విషయతంత్ర పరీక్షలు. ఇక్కడ మనం గమనించాల్సింది ప్రయోజనము కానిది అంటున్నాడు, కానిది అంటున్నాడు. విషయతంత్ర పరీక్షలకు ప్రయోజనం కానిది అనమాట. అది వ్రాతలో వేగము, శైలి ప్రభావం ఈ పరీక్షపై ఉంటుంది అనేది దాని ప్రయోజనం. సంశ్లేషణ పద్ధతి యొక్క గుణాలు: ఏ సంక్షిప్తం, బి సమాచారాత్మకం, సి సమస్యల సాధన మందకొడిగా ఉండును. ఇందులో ఆప్షన్ వన్ వచ్చేసి ఏసీ కరెక్ట్ అంటుండు, రెండు ఏబి కరెక్ట్ అంటుండు, మూడు బీసీ కరెక్ట్ అంటుండు, నాలుగు ఏబీసీ మూడు కూడా కరెక్ట్ అని చెప్తా ఉన్నాడు. మన ఆప్షన్ వచ్చేసి రెండు, అంటే ఏబి కరెక్ట్. సంశ్లేషణ పద్ధతి గుణాలు ఒకటి సంక్షిప్తం, రెండు సమాచారాత్మకం. సమస్యల సాధన మందకొడిగా ఉంటుందనేది దీని గుణాలది కాదు. నెక్స్ట్ మనము ఇక లాస్ట్ అనమాట, మన స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి టూ ఏ పేపర్కి సంబంధించిన మ్యాథ్స్ అండ్ సైన్స్ అనేది పద్దెనిమిదో తారీఖు మార్నింగ్ జరిగిన సెషను. భారతదేశం ప్రయోగించిన మొట్టమొదటి ఉపగ్రహం ఆర్యభట్ట. ఓకే, కానీ ఆ బొమ్మను పంతొమ్మిది వందల డెబ్భై ఆరులో ఏ కరెన్సీ నోటుపై ముద్రించారు? ఒకటి పది అంటే పది రూపాయలది, రెండు ఐదు రూపాయలది, మూడు రూపాయి, నాలుగు రెండు రూపాయలు. సమాధానం వచ్చేసి నాలుగు రెండు రూపాయల కరెన్సీ నోటుపై ముద్రించారు. నెక్స్ట్, ప్రభ అనే తొమ్మిదవ తరగతి విద్యార్థి తగిన సమాచారం ఇచ్చినప్పుడు స్తూపాకారంలో ఉన్న ఒక స్తంభానికి రంగు వేయడానికి అవసరమయ్యే ఖర్చును కనుక్కోవడంలో ఉండే లక్ష్యం. ఒకటి జ్ఞానము, రెండు అవగాహన, మూడు అన్వయం, నాలుగు నైపుణ్యం. ఇందులో మనకు సమాధానం వచ్చేసి మూడు అన్వయం, మూడు అన్వయం. నెక్స్ట్, క్రింది వానిలో విఏకేటి ఉపగమానికి సంబంధం కానిది. అంటే వీటిలో ఈ నాలుగిటికి సంబంధించి ఒకటి మాత్రం సంబంధం కానిది ఇచ్చాడు, అదేంటి మనము చూడాలన్నమాట. ఒకటి దృశ్య అంటే విజువల్, రెండు జ్ఞాన అంటే నాలెడ్జ్, మూడు శ్రవణ అంటే ఆడిటరీ, నాలుగు ప్యాటిక్. అయితే పైన ఉన్నటువంటి విఏకేటీకి ఉపగమానికి సంబంధం కానిది ఏదయ్యా అంటే ఆప్షన్ రెండు, అంటే నాలెడ్జ్, కే అంటే నాలెడ్జ్ అనేది కాదు. జ్యామితిని సులువుగా బోధించడానికి కావలసిన ఉపకరణం. జ్యామితిని సులువుగా బోధించడానికి కావలసిన ఉపకరణం A geo board, B peg board, C Napier board. Option ఒకటి ఏసీ, ఆప్షన్ రెండు బీసీ, ఆప్షన్ మూడు ఏబి, ఆప్షన్ నాలుగు ఏబిసి మూడు అనమాట. మనకు సమాధానం వచ్చేసి మూడు, ఆప్షన్ ఏ మరియు బి. ఓకే, అంటే జియో బోర్డు మరియు పెగ్ బోర్డులు జ్యామితిని సులువుగా బోధించడానికి అనమాట. జియో బోర్డు అంటే మేకులు కొట్టి ఉండిద్ది, పెగ్ బోర్డు అంటేనేమో హోల్స్ ఉంటాయి కదా అది. పాఠశాలల్లో గణిత సంఘాలను ప్రారంభించుట ఉపయోగకరము. దానిలో వివిధ రకాల కృత్యాలను నిర్వహించవచ్చు. ఈ సిఫారసును చేసినది ఒకటి ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు, రెండు కొఠారి కమిషన్ పంతొమ్మిది వందల అరవై నాలుగు అరవై ఆరు, మూడు ఎన్పిసి పంతొమ్మిది వందల ఎనభై ఆరు, నాలుగు పిఓఏ పంతొమ్మిది వందల తొంభై రెండు.
మన ఆప్షన్ వచ్చేసి మూడు. సమాధానము ఎన్పిసి పంతొమ్మిది వందల ఎనభై ఆరు, పంతొమ్మిది వందల ఎనభై ఆరు.
సంశ్లేషణ పద్ధతి పరిమితులు: సోపానాలను గుడ్డిగా అనుసరించాల్సి ఉంటుంది. బి ఇంటి పని తక్కువగా ఉంటుంది. సి కంఠస్థం చేయడాన్ని ప్రోత్సహిస్తుంది. డి విషయం పట్ల సంపూర్ణ అవగాహన లభించదు. అందులో option one A B C, option two B C D, option three A C D, option D A B D. మనకు సమాధానం వచ్చేసి మూడు కరెక్ట్, ఏసిడి. సంశ్లేషణ పద్ధతి యొక్క పరిమితులు ఏంటంటే ఏసిడి. సోపానాలను గుడ్డిగా అనుసరించాల్సి వస్తుంది, పరిమితి అది. నెక్స్ట్ కంఠస్థం చేయడాన్ని ప్రోత్సహిస్తుంది, అది పరిమితి. విషయం పట్ల సంపూర్ణ అవగాహన లభించదు అనేది పరిమితి.
ఇంతటితో అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు జరిగినటువంటి TET S A school assistant maths two A పేపర్కి సంబంధించిన ప్రశ్న పత్రాలు చెప్పుకోవడం పూర్తయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.